Telugu Bigg Boss season nine మరో వీకెండ్ రాగానే వచ్చేసింది. ఇంకా బిగ్ బాస్ స్టేజ్ మీదకి నాగార్జున గారు అదిరిపోయే స్టెప్పులతో గ్రాండ్గా అయితే ఎంట్రీ ఇచ్చేశారు. ఇంకా సండే ఫండే అంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో అయితే ఆటపాటలు ఆడించి ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ స్పెషల్ గెస్ట్గా అయితే ముద్దమందారం సీరియల్ యాక్టర్స్ అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేయడం జరిగింది. ఇంకా ఒక్కసారిగా తనుజ అయితే అమ్మగారు వచ్చేసరికి అయితే ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకుంది. అలాగే ఇంకా ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ముద్దమందారం సీరియల్లో తనుజతో పాటు నటించిన అయితే హీరో క్యారెక్టర్ యాక్టర్ అయిన తను కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టేశారు. ఇంకా ఒక్కసారిగా అయితే నువ్వు తనుజ కోసం ఒక డైలాగ్ అర్జున్ రెడ్డిలో చెప్తావా అని నాగార్జున గారు అడిగేసరికి అది నా పిల్లరా అంటూ చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక్కసారిగా ఆ మాటలన్నీ విని తనుజ అయితే చాలా ఎమోషనల్ అయిపోతే కన్నీళ్ళు పెట్టుకుంది. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకా బన్నీ గారికి నా పిల్లని జాగ్రత్తగా చూసుకోండి నాన్నగారు అంటూ ఇక చెప్పడం జరిగింది బన్నీ గారికి కూడా. ఈ విధంగా అయితే ముద్దమందారం సీరియల్ యాక్టర్స్ మెంబర్స్ అయితే బిగ్ బాస్ స్టేజ్ మీద గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేయడంతో తనుజ అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది. ఈ వారం బిగ్ బాస్ స్టేజ్ మీద చూసి వాళ్ళందరినీ చూసి మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ముద్దమందారం సీరియల్ యాక్టర్స్ అందరు కూడా గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేసారు. ఇంకా ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ ఈ విధంగా కొనసాగుతుంది.